అందరికీ నమస్కారం. ఎన్డీఏ అభ్యర్థికి మా వైసీపీ మద్దతు తెలిపింది. సో ప్రజల్లో ఒక చర్చ జరిగినప్పుడు దీన్ని డైవర్ట్ చేయాలి. ఏం చేయాలి? కేసుల్ని భయపడి ఇప్పుడు ఈడీ, సిబిఐ కేసులు ఉన్నాయి కదా, వివేకా గారి కేసు ఉంది కాబట్టి వీటికి భయపడే జగన్మోహన్ రెడ్డి గారు అడుక్కుంటున్నారు వాళ్ళని అని చెప్పి వాళ్ళకున్న మీడియా ద్వారా చెప్పేటటువంటి ఒక ప్రయత్నం. కానీ వాళ్ళు జనాలు నమ్ముతారా? నిజాలు ఏందో తెలుసు కదా. వీళ్ళు మీడియా ద్వారా ఎంత చెప్పాలని ట్రై చేసినా అది జరిగేటటువంటి పని కాదు, జరగదు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు భయపడ్డారు అంటే మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళు చాలా ధైర్యవంతులు కదా. మరి అదే ఢిల్లీకి వెళ్ళి ఎందుకు మనకి జగన్మోహన్ రెడ్డి గారితో పొత్తు, ఎందుకు మనకి జగన్ మద్దతు అవసరం లేదు కదా, వద్దని చెప్పండి అని చెప్పి, అవసరం లేదు కదా అని చెప్పి ఢిల్లీ పెద్దల్ని చెప్పమనండి. బీజేపీ పెద్దలకి చెప్పగలగరా మీరు? మరి అంతా కలిసే ఉన్నారు కదా, పొత్తుల్లో భాగంగా గెలిచారు కదా, అఖండ మెజారిటీలతో అఖండ విజయాలు సాధించారు కదా. మీరు ఎంత చెప్తే అంత చక్రాలు తిప్పారు కదా, పోయి అక్కడ చక్రాలు తిప్పండి. ఫోన్ ఎందుకు చేశారు రాజ్నాథ్ సింగ్ అని అడగండి. జగన్ గారికి ఎట్లా మీరు ఫోన్ చేస్తారని చెప్పి మా రక్తం మరిగిపోతుందని చెప్పి అడగండి. మీకు ధైర్యం ఉంటే అడగాలని చెప్పి ఇట్లా కోరుకుంటున్నాం ఈ కూటమి ప్రభుత్వాన్ని. Thank you. ఇట్లా మీ పి కోటేశ్వరరావు, కందుకూరు నియోజకవర్గం, నెల్లూరు జిల్లా.